పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరా
వ్యవహారంలో పూర్తి స్థాయిలో ద్వంద్వ వైఖరి వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు మేయర్గా ఉండేటప్పుడు ప్రస్తుత డిప్యూటీ మేయరే అప్పుడు దానికి చైర్మన్. పెద్ద ఎత్తున గత కౌన్సిల్కి ఉన్నటువంటి నలుగురు షాడో మేయర్లు నైట్ ఫుడ్ కోర్టులో లక్షల రూపాయలు దందా చేస్తున్నారని చెప్పి పదే పదే సాక్షాత్తు వాళ్ళ పార్టీ చెందినటువంటి కార్పొరేటర్లు కూడా కౌన్సిల్ సాక్షిగా అభియోగం చేశారు. అందుకే వాళ్ళు చేసినటువంటి తీర్మానం ఇవాళ అమలు పరుస్తున్నాం. ఇవాళ వాళ్ళు మేము చేసింది ఏదో తప్పుడు పనినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సంతకాలు కానీ తీర్మానం కానీ గొలగాని హరివెంకట కుమార్ది, అలాగే డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్, అలాగే జీవీఎంసీ కౌన్సిల్ సభ్యులు పదమూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కమిటీలో లేరని కానీ, మీ తీర్మానం చేయలేదని కానీ, ఈ తీర్మానం మేము వ్యతిరేకించామని కానీ, ఈ తీర్మానం అమలు చేయమని పదే పదే కౌన్సిల్ అడగలేదని చెప్పి బహిరంగంగా మీడియా సమక్షంలో ఎవరైనా చర్చకు రాగలరా? కేవలం వీళ్ళు చేస్తున్నటువంటివి ఆరోపణలు ఏవైతున్నాయో రాజకీయంగా చేసి వీళ్ళు పబ్బం గడుపుతున్నారు అనుకుంటున్నారు. అంటే వీళ్ళకి వచ్చే ఆదాయం నైట్ ఫుడ్ కోర్ట్ దగ్గర దందా ఏదైతే వీళ్ళు చేస్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా అడ్డుకట్టు వేయడం జరిగింది. దుకాణదారులకు మేలు జరగబోతా ఉంది. ఇక్కడ రాజకీయ నాయకులు జోబి కొట్టేశారు. ఇప్పుడు ప్రభుత్వం రాజకీయ నాయకులు ముసుగులు ఉన్నటువంటి రాజకీయ బ్రోకర్లు ఎవరైతే ఈ దుకాణదారుల దగ్గర ప్రతి నెల పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అద్దె తీసుకున్నారో వాళ్ళందరూ జోబులు ఇవ్వాలి, వాళ్ళ ఆదాయాన్ని గండి కొట్టింది. కొంతమంది కార్లకు ఈఎంఐలు కడుతున్నారు అక్కడ ఉన్నటువంటి దళారులు. కొంతమంది నాయకులు మోచేతి నీళ్ళు తాగి వాళ్ళు మెప్పు పొంది వాళ్ళ అండదండలతో అక్కడ నైట్ ఫుడ్ కోర్టుని ఏదైతే పేద అమాయక బడుగు బలైన వర్గాలు చెందినటువంటి వ్యాపారస్తుల దగ్గర నుంచి వాళ్ళ రక్తమాంసాలతో సంపాదిస్తున్నటువంటి ఆ కష్టార్జితం, రెక్కల కష్టంతో సంపాదిస్తున్నటువంటి ఆ డబ్బులతోని అద్దెలు వసూలు చేస్తా ఉన్నారు. జీవీఎంసీ ఒక్క రూపాయి తీసుకోలే. నా దగ్గర ఒక వీడియో కూడా ఉంది. కానీ ఒక వ్యక్తిని విమర్శించడానికి అక్కడ ఉన్నటువంటి దుకాణదారులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసినటువంటి వీడియోస్ ఉన్నాయి. మా దగ్గర నుంచి ఇన్నాళ్ళు అద్దెలు తీసుకున్నారు వేలకు వేలు, కనీసం ప్రభుత్వం ఎప్పుడైనా సరే మమ్మల్ని కాపాడి రక్షించి మాకు వ్యాపారం చేసుకునే అవకాశం ఇవ్వండి అని చెప్పి ఒక మహిళ రోధిస్తా ఉంది. కాబట్టి వైసీపీ నేతలు మొత్తం వాళ్ళ దందాలకి మీకు తెలుసు, మద్దిలపాలెం ఏదైతే కృష్ణారావు రోడ్లో షాడో కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికే వేల రూపాయల అద్దెలు, శివాజీ పార్క్ రోడ్లో అలాగే అన్ని రోడ్ల్లోని కొంతమంది షాడో కార్పొరేటర్లు, కార్పొరేటర్లు లేక ఉన్నటువంటి చోటా మోటా నాయకులు వడ్డీల రోజువారీ మామూలు వసూలు చేశారు. ఇవాళ ఆ యొక్క వడ్డీ గల యజమానులు, వీధి వ్యాపారస్తులు వంద రూపాయలు కూడా ఎవరికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ అందరికీ స్థానిక ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యేలు, స్థానిక ఎంపీ, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, పురపాలక శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ఐఏఎస్ అధికారి హరీంద్ర ప్రసాద్ గారు, అలాగే జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ గారు, వీటిలన్నింటినీ కూడా ఈ ప్రక్రియ విశాఖ నగరం అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పి ఎప్పటి నుంచో తపన పడుతున్నటువంటి మన పోలీస్ కమిషనర్ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో నగరాన్ని సుందరవనంగా మనం తీర్చిదిద్దుకునేటువంటి కార్యక్రమం, వీధి విక్రయదారులు చట్టపరంగా వాళ్ళ వ్యాపార కార్యక్రమం జరగబోతోంది. వైసీపీ నేతలు వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళు పన్ను పన్నాగాలన్నీ కూడా ఇవాళ చెల్లవు. ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న తప్పుడు ఆరోపణలు ఉన్నాయి కాదని చెప్పి వాళ్ళు నిజ నిరూపణ చేయమంటే మాట్లాడతాం మేము.
మూర్తి గారు, మీరు కేసు వేసింది నైట్
ఇవాళ తొలగిస్తూ ఉన్నారు. ఆ దుకాణాలు తొలగింపులో భాగంగా ముందస్తుగానే ఐదు రోజుల ముందర ప్రతి ఒక్క దుకాణదారుడికి సచివాలయం సెక్రటరీ, అలాగే ఎమ్యూనిటీస్ వాళ్ళు అందరూ కూడా పేరు పేరున వెళ్ళి వాళ్ళకి ఎప్పటికప్పుడు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు టైం ఇమ్మన్నారు, టైం ఇవ్వడం జరిగింది. ఆ టైం ఇచ్చిన దాని ప్రకారంగానే వాళ్ళకు వాళ్ళు సొంతంగా స్వచ్ఛందంగా తొంభై శాతం పైగా వడ్డీలు తొలగించుకున్నారు. మీకు ఒకే ఒక ఉదాహరణ, మీకు నైట్ ఫుడ్ కోర్టులోని ఒక్క దుకాణాన్నైనా ఒక్క దునా ఒక్క దుకాణాన్నైనా రెండు వందల ముప్పై ఎనిమిది దుకాణాల్లో ఒక్క దుకాణమైనా ధ్వంసం చేసి వాళ్ళకి జీవీఎంసీ అధికారులు వాళ్ళ కస్టడీలో పెట్టుకున్నటువంటి ఒక్క దుకాణం పేరు చెప్పండి. మొత్తం అందరూ కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా తీసేసుకుని పట్టుకు వెళ్ళిపోయారు. వాళ్ళకి ఒక ఒక మాట ఒక్క వ్యాపారం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క మిషనరీని వాళ్ళు వాళ్ళ వాహనాల్లో పట్టుకెళ్ళి భద్రపరుచుకున్నారు. ఏవైతే ఇంకా బడ్డీలు పాతబడిపోయి ఏవైతే అవి రిమూవ్ చేయలేని తీసుకునే పరిస్థితులు ఉన్నాయో దుకాణదారుడు యాక్సెప్టెన్సీతో వాళ్ళు తొలగించేయండి, మేము తీసుకోలేము, మేము షిఫ్ట్ చేయలేము, దీనికి అయ్యే ఖర్చు ఎక్కువ అని చెప్పి పుచ్చిపోయినటువంటి బడ్డీలకు, స్క్రాప్ అయిపోయినటువంటి ఐరన్ రేకులకు అవి జీవీఎంసీ అధికారులు పది శాతం వాళ్ళు డ్యామేజ్ చేయడం కాదు, పూర్తిగా తొలగిస్తా ఉన్నారు. దుకాణదారులకి యాంపుల్ ఆఫ్ టైం ఇచ్చారు. మీరు ఇవాళ ప్రజెంట్ ప్రక్రియ జరుగుతూ ఉంది. మీరు వెళ్ళి ఏ దుకాణదారుడికి వెళ్ళండి, ఇప్పటికిప్పుడు ఉన్న పరంగా జీవీఎంసీ అధికారులు తొలగిస్తున్నారా లేదనంటే మీకు ఐదు రోజుల ముందర చెప్పారా లేదంటే మీ ఏ దుకాణదారు దగ్గర వెళ్ళండి.
సీత సీతమ్మదారులో సార్, మీరు మీరు చెప్పింది తిరుగుతుంది అలాగా.
ఖచ్చితంగా ఒక మాట ఫినిష్ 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 అవ్వండి. ఇప్పుడు ఇప్పుడు
సీతమ్మదారులో ఉదయం తొమ్మిది గంటలకి ఇచ్చి పన్నెండు గంటలకు తీసేశారు. మేము అక్కడే ఉన్నాం. ఉదయం తొమ్మిది గంటలకి షాపులకి మీకు నాలుగు రోజులు టైం ఇస్తామని చెప్పారు.
సార్
ఉదయం తొమ్మిది గంటలకి చెప్పారు, పన్నెండు గంటలకి తీసేశారు. మేమే ప్రత్యక్ష సాక్షులు, మా దగ్గర కెమెరా కూడా రికార్డ్ చేయడం ఉంది.
మీకు మీకు మాట చెప్తున్నాము, దుకాణదారులందరికీ కూడా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి పలానా రోజునాడు మేము తీస్తాము, మేము అధికారులు అందరూ వచ్చని చెప్పిన తర్వాతే తీయడం జరిగింది. నైట్ ఫుడ్ కోర్ట్ కేసు ఏదైతే ఉందో కౌన్సిల్ తీర్మానాన్ని అమలుపరచమని కాకినాడ రాజమండ్రిలో ఉన్నటువంటి విధంగా కార్పొరేషన్కి ఆదాయం ఏ విధంగా సమకూరుస్తున్నారో ఆ విధంగా సమకూర్చాలి జీవీఎంసీ. కానీ అక్రమార్కులు మీడియేటర్ల చేతిలో లక్షల రూపాయలు, నెలకు ముప్పై లక్షల రూపాయలు మామూలు వసూలు చేస్తున్నారు నైట్ ఫుడ్ కోర్ట్. దాన్ని ఖచ్చితంగా తీయాలని చెప్పి నేను కేసు వేయడం జరిగింది. ఆ కేసుతో పాటు బీసెంట్ రోడ్ లో ఉన్నటువంటి దుకాణదారుల కేసు కూడా ట్యాగ్ చేశారు. అప్పటికే ఉన్నటువంటి కేసుని నా కేసుతో రాష్ట్ర వ్యాప్తంగా వీధి విక్రయదారులు ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో చట్టాన్ని అమలు చేయాలని చెప్పి హైకోర్టు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్యూడికి ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగానే స్ట్రీట్ వెండింగ్ జోన్ కమిటీలు, స్ట్రీట్ వెండింగ్ జోన్లు, టౌన్ వెండింగ్ జోన్లు, దుకాణదారుల ఎన్యూమరేషన్, ఎవరైతే వెండర్స్ ఉన్నారో వెండర్స్ ఎన్యూమరేషన్ జరగడం, వాళ్ళ అప్లికేషన్ ఫీజులు కట్టించుకోవడం, ఇవన్నీ కూడా ఒక మంచి ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇది మంచికి నాంది. ఖచ్చితంగా వాళ్ళకి యొక్క వ్యాపార భద్రత కోసం జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రక్రియ మనందరం కూడా అభినందించాల్సిన అవసరం.
అంటే ఇప్పుడు కూడా వైసీపీ మీదే మళ్ళీ మీరు వాళ్ళే కంటిన్యూ చేయిస్తున్నారు. మీరు మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, లేకపోతే ఇతర అధికార యంత్రం కానీ వాళ్ళు కూడా కుమ్మక్క అయిపోయారు అనుకోవచ్చా?
ముప్పై నుంచి రెండు ముప్పై అయింది కదా సార్.
వంద షాపులు పెరిగాయి
ముప్పై నుంచి నూట రెండు ముప్పై కదా.
ఇప్పుడు
పదిహేను పదిహేను నెలల కాలం.
సార్ మీరు మీరు అడిగి సార్ మీరు మీ సమాధానం చెప్తాను, మీరు మీరు మాట్లాడితే సమాధానం చెప్తాను.
పదిహేను నెలల కాలం గురించే చెప్పండి, గతంలో విజయసాయి రెడ్డి గురించి చెప్పొద్దు.
ఇప్పుడు ఎవరైతే ఆ ఫుడ్ కోర్ట్ వ్యవహారము ఏ ప్రజాప్రతినిధి దగ్గర ఉందో ఆ ప్రజాప్రతినిధి ఫుడ్ కోర్టు గురించి కమిటీ వేసేటప్పుడు మా పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధి ఇప్పుడు అప్పుడు కౌన్సిల్లో ఒక సభ్యుడు, అప్పుడు ఆ ఫుడ్ కోర్ట్ ప్రారంభించినప్పుడు కూడా ఆయన ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డితో పాటు మీరు అన్నట్టు అప్పుడు నూట అరవై షాపులు ఉంటే నూట యాభై నూట ముప్పై ఉంటే తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత షాపులు పెరిగాయన్నమాట వాస్తవం. దానికి మా ప్రజాప్రతినిధి దగ్గర ఉన్నటువంటి ఒక రాజకీయ బ్రోకర్ కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకుల దగ్గర ఉన్నటువంటి ముసలినటువంటి రాజకీయ బ్రోకర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ ప్రోద్బలంతోనే అవన్నీ పెరిగినాయి. వాళ్ళే దందా చేస్తున్నారు, వాళ్ళు దందా చేస్తున్నారని చెప్పి ఇది ఇంకా మేము కౌన్సిల్లో పోరాడలేమని చెప్పి నేను కోర్టులో హైకోర్టులో కేసు వేశాను. పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఆ ప్రజాప్రతినిధికి కానీ చెడ్డ పేరు రాకూడదని చెప్పి ఎవరైతే ఆ యొక్క ఫుడ్ కోర్టులో అద్దెలు చెల్లిస్తున్నారో వాళ్ళు ఉసూరుమని బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఇవాళ భారం లేకుండా, వాళ్ళ బెదిరింపులకు పాల్పడకుండా వాళ్ళ వ్యాపారాలు భద్రత కల్పించాలనే ఇవాళ నేను ఫుడ్ కోర్ట్ విషయంలో చాలా సీరియస్గా మేము న్యాయ పోరాటం చేయాలి, ప్రభుత్వ అధికారులకి అండగా నిలవాలి, ప్రభుత్వ అధికారులతో పని చేయించాలంటే రాజకీయ నాయకులు జోక్యం ఈ యొక్క తొలగింపుల విషయంలో ఉండకూడదని చెప్పి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు పార్టీలు ఏవైనా కానీ పార్టీలు ఏవైనా కానీ ఎవరు కార్లకి ఎవరు ఈఎంఐలు కడతారు, ఎవరు నెలవారీ వసూలు వసూలు మామూలు వసూలు చేస్తారు, ఎవరు రౌడీలు రౌడీ షీటర్లు నన్ను ఏం చేస్తారు, నాకు బోల్డెన్ బెదిరింపులు కాల్సి వచ్చింది.
గత ఏడాది నుంచి నేను బడ్డీల మీద ఈ స్ట్రీట్ వెండర్స్కి లైవ్లీహుడ్ ప్రొటెక్షన్ చేయాలని చెప్పి చట్టాన్ని అమలు చేయాలనే దాని మీద అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, కౌన్సిల్లో మారినా అన్నీ చేశాం. నాకు బోల్డెన్ బెదిరింపులు వస్తున్నాయి. నేను చావుకు భయపడే వ్యక్తిని కాదు, రౌడీ షీటర్లకి రౌడీలకి ప్రజాప్రతినిధులు బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు. పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడికి న్యాయబద్ధంగా వాడి కష్టంలో వాడు రెక్కల కష్టంతో తెల్లవారి నుంచి రాత్రి వారు చేసుకున్న వ్యాపారం వాళ్ళు సవ్యంగా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవాలి. రాజకీయ బ్రోకర్లు లేకపోతే ఎవడో కొంతమంది యూనియన్ల పేరు చెప్పి అక్కడ యూనియన్లు ఏర్పాటు చేయడం, వ్యాపారం పెట్టాలంటే ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు, ఆ ప్లేస్ని వేరే మళ్ళీ మార్చాలంటే పది లక్షల రూపాయలు, ఈ విధంగా చేయటం అన్నది వ్యాపారస్తులు నష్టపోతూ ఉన్నారు. కొంతమంది అద్దెలకి ఇచ్చేసుకున్నారు. ఇవన్నీ కూడా తొలగించాలి. పూర్తి స్థాయిలో నగరాల్లోని మార్పు రావాలి. నిజమైనటువంటి వ్యాపారస్తులే అక్కడ వ్యాపారం చేయాలి. అందుకనే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ మొత్తం తీసుకుంటున్నారు అధికారులు. ఎవరెవరు వ్యాపారం చేస్తారని చెప్పి మీ అందరూ ఒకటి గమనించాలి. సార్ మీరు ఒకసారి కాన్సన్ట్రేషన్, రిపోర్టర్ గారు రిపోర్టర్ గారు మీరు కాన్సన్ట్రేషన్. వీధి వ్యాపారస్తులు అంటే బడ్డీలు పెట్టుకున్న వాళ్ళు కాదు. బడ్డీలు అన్నవి ఫుట్పాత్ల ఎంక్రోచ్మెంట్లు, డ్రైన్స్ ఎంక్రోచ్మెంట్లు, రోడ్డు ఎంక్రోచ్మెంట్లు బడ్డీలు. వీధి విక్రయదారుడు చట్టంలో ఏముందో తెలుసండి? టూ థౌజండ్ ఫోర్ వెండర్ అనేది పుష్ కార్ట్ని వాడు తీసుకొచ్చి వ్యాపారం చేసుకుంటాడో దుకాణదారుడు, మళ్ళీ దుకాణం అయిపోయిన వెంటనే ఆ యొక్క పుష్ కార్ట్ పట్టుకొని వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుంటాడు. పుష్ కార్ట్ అక్కడ ఉంచాలని కాదండి, వాళ్ళకి ఎక్కడైతే వెండింగ్ జోన్లో అఫీషియల్గా డిక్లేర్ చేయాలంటే అక్కడ స్థానిక, ఇప్పుడు మీ వీధిలో వెండింగ్ జోన్ డిక్లేర్ చేయాలంటే పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాలి జీవీఎంసీ అధికారులు. మీ అందరి అభిప్రాయం తెలుసుకోవాలి. మీ అందరి అభిప్రాయంతో వెండింగ్ జోన్ అఫీషియల్గా గెజెట్ రిలీజ్ చేయాలి. మీ ఎవరి యొక్క ఆమోదం లేకపోయినా మెజారిటీ సభ్యులు ఆ వీధిలో ఆమోదం లేకపోతే వెండింగ్ జోన్ డిక్లేర్ చేయడానికి అవ్వదు. చట్టంలో అది ఉంది. అది
రెండు ఏ రోజు తయారు చేశారు మీరు?
పుష్కా పుష్ కార్ట్స్ ఏవైతున్నాయో పుష్ కార్ట్స్ వాళ్ళు పట్టుకెళ్ళిపోవాలి. ఇక్కడ పుష్ కార్ట్ గా డైరెక్ట్ గా బడ్డీలు, ఐరన్ దుకాణాలు, మొత్తం బళ్ళు, మొబైల్ ఫుడ్ కోర్ట్స్ పెట్టేసి రోడ్లని నాశనం చేస్తారు, డ్రైన్స్ నాశనం చేస్తారు, వందల కోట్ల రూపాయలతో కడుతున్నటువంటి ఫుట్పాత్ మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. మనం దేనికి మన నిధులు వచ్చేస్తున్నాం? మన నగరాన్ని మన నగరాన్ని మన అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మన ఫుట్పాత్ల్ని మన రోడ్లని మనం అభివృద్ధి చేసుకోవాలని చేసుకుంటున్నాం అంతే. ఇక్కడ వ్యాపారస్తులు ఎవరు ఇబ్బంది పెట్టడానికి కాదు. ఇక్కడ.
ఐరన్ షాపులు కానీ బట్టీలు కానీ మూర్తి గారు.